నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ స్వేచ్ఛ నియంత్రణ. రచించిన వారు కోయిలాడ రామ్మోహన్ రావు గారు. అత్తయ్య బాగున్నారా? కార్డు చూశారు కదా, ప్రజ్ఞ రజస్వలయ్యింది. ఈ నెల 15వ తేదీనే మంగళ స్నానం. మీరు మామయ్య తప్పకుండా వచ్చి ఆశీర్వదించాలి. అమ్మా నాన్న ఎలాగూ రారు, మీరే నాకు అమ్మా నాన్న. కార్డుతో పాటు బిందు రాసిన ఉత్తరం చదవడం ఆపేశాను. అప్రయత్నంగా నా కళ్ళమ్మట నీళ్లు వచ్చాయి. బిందునే తలుచుకుంటూ కూర్చున్నాను. దాని తల్లి సుమిత్ర, నేను చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్నాము. మా ఇద్దరి మధ్య ఎన్నో భేదాలు ఉన్నా చిన్ననాటి స్నేహబంధమే మమ్మల్ని కట్టిపడేసింది అనుకుంటూ ఉంటాను. ఆ వయసులో స్నేహం చేయడానికి ఆస్తులు, అంతస్తులు, అవసరాలు అడ్డురావు. మనసుంటే చాలు. అలా ముడిపడింది మా ఇద్దరి మధ్య స్నేహబంధం. అది ఆలోచించే విధానానికి నేను ఆలోచించే విధానానికి చాలా తేడాలు ఉన్నాయి. నావి ఆధునిక భావాలు, దానివి పాతకాలం నాటి బూజు పట్టిన ఆలోచనలు. అక్కడే మా ఇద్దరికీ అభిప్రాయ భేదాలు వచ్చేవి. చదువు అయిపోయాక మా ఇద్దరికీ పెళ్లిళ్ళయ్యాయి. నాది కులాంతర వివాహం, దానిది సాంప్రదాయ వివాహం. నేను వివేక్తో ప్రేమలా పడ్డప్పుడే అది వ్యతిరేకించింది. ఎన్ని చెప్పినా నేను ఒప్పుకోకపోయేసరికి మా పెళ్లి ఎలాగైనా ఆపాలని మా నాన్నకు చెప్పేసింది మా ప్రేమ సంగతి. ఆ రోజుల్లో ప్రేమ పెళ్లిళ్లకు చాలా వ్యతిరేకత ఉండేది. మా నాన్న అందుకు మినహాయింపు కాదు కాబట్టి నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. గదిలో పెట్టి తాళం వేసేసి పెళ్లి సంబంధాలు వెతకసాగాడు. ఎలాగోలా ఇంట్లో తప్పించుకుని వివేక్తో రహస్య వివాహం చేసుకున్నాను. 4 ఏళ్ల వరకు నాన్నతో మాట్లాడలేదు. ఆ తర్వాత కాస్త కరిగి మమ్మల్ని కలుపుకున్నాడు. నాకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. ఆడపిల్లలంటే మహా ఇష్టం నాకు. అందుకే బిందుని సొంత కూతురిలా చూసుకునేదాన్ని. మా వారి ఉద్యోగరీత్యా మేము చాలా కాలం భువనేశ్వర్లో ఉంటూ వచ్చాం. ఓసారి వేసవి సెలవులకు మా పిల్లలు అశ్లేష్, అభినవులను తీసుకుని విశాఖపట్నంలో ఉంటున్న సుమిత్ర ఇంటికి వచ్చాను. బిందువుది మా పిల్లల ఈడే కనుక ముగ్గురు కలిసి ఆడుకుంటున్నారన్న ఆలోచనలతో ఉన్న నేను ఇంట్లో బిందు కనిపించకపోయేసరికి ఆశ్చర్యపోయాను. ఆ విషయమే అడిగితే ట్యూషన్కి వెళ్ళింది, 9 నుంచి 11 వరకు అంటూ కాఫీ అందించింది సుమిత్ర. ట్యూషన్కా? ఇప్పుడా? సెలవులే కదా ఆశ్చర్యపోతూ అడిగాను. రేపు జూన్లో 9th క్లాస్లో చేరుతుంది కదా, ముందుగానే మ్యాథ్స్, ఫిజిక్స్ సిలబస్ చెప్పిస్తున్నాను అనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. టైం చూసుకుని 10:30 కావస్తుంది, అరగంటలో వచ్చేస్తుందన్నమాట. మీరలా తోటలోకి వెళ్ళి ఆడుకోండిరా, ఈలోగా బిందు వచ్చేస్తుంది అన్నాను మా పిల్లలతో. వాళ్ళు కదిలే లోపల ఆ తర్వాత కూడా దానికి క్లాసుంది. అయినా నాకు కాస్త ముందుగా చెప్పొద్దా? ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేస్తే మీ పిల్లలకు బోరు కొట్టదు అంది అంతా నా తప్పే అయినట్లు. మళ్ళీ ఏం క్లాసే సెలవుల్లో కూడా అంటూ విసుక్కున్నాను. 11 నుంచి 12:30 వరకు సంస్కృత పద్యాలు వెళ్ళివేయిస్తారు ఈ పక్కనున్న ఆలయంలో. అక్కడి నుంచి వచ్చాక భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకుంటుంది. మళ్ళీ 2 గంటలకు పక్క వీధిలో ఉన్న శేషయ్య మాస్టారి ఇంటికి వెళ్ళి అక్కడ 3 గంటల వరకు ఇంగ్లీష్ గ్రామర్ నేర్చుకుంటుంది. 3 నుంచి 4 వరకు అంటూ చెప్పుకుపోతుంటే నా బుర్ర గిర్రును తిరిగినట్లు అనిపించింది. సాయంత్రం 6 వరకు సాగదీయబడిన ఆ టైం టేబుల్ నాకు పిచ్చెక్కించింది. సాయంత్రం మళ్ళీ వస్తానని చెప్పి బయలుదేరాను.
సాయంత్రం 6 గంటలకు సుమిత్ర ఇల్లు చేరుకున్నాం. బిందు ఇంటికి వచ్చేసరికి 6 దాటిపోయింది. వస్తూనే నా మెడ చుట్టూ చేతులు వేసి, ఎన్నాళ్ళైందత్తయ్యా నిన్ను చూసి అని మా పిల్లల వైపు తిరిగి, అబ్బో పెద్దవాళ్ళు అయిపోయారే వీళ్ళిద్దరూ అంది వాళ్ళ చేతులు పట్టుకుంటూ. నువ్వు మాత్రం చిన్నగా ఉండిపోయావా, వాళ్ళకన్నా నువ్వే పెద్దగా కనిపిస్తున్నావు అంటే నవ్వేసింది. రాత్రి 8 గంటలకు గాని నాకు బిందుతో ఒంటరిగా మాట్లాడే అవకాశం రాలేదు. ఆ టైంకి వచ్చే ఇంగ్లీష్ సీరియల్ చూస్తూ మా పిల్లలు హాల్లో అతుక్కుపోయారు. సుమిత్ర వంట పనిలో మునిగిపోయింది. ఏమిటి మీ అమ్మ నిన్ను అలా రాచి రంపాన పెట్టేస్తుంది, సెలవుల్లో కూడా ఎంజాయ్ చేయనేదా అంటూ అడిగాను. జీవం లేనట్లుగా నవ్వింది. అది చూడగానే నా మనసు చివుక్కుమంది. అమ్మతో అంతా బాగానే ఉంటుందత్తయ్యా, కానీ ఆవిడ ఆలోచనలు పద్ధతులే నాకు బాధ కలిగించేలా ఉంటాయి. ఈ వేసవి సెలవుల్లో క్లాసులు ఒక్కటే కాదు, నిరంతరం ఏదో విధంగా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. నీకు తెలుసుగా, నా తరువాత అమ్మకు పిల్లలు పుట్టే అవకాశం లేకుండా పోయిందని. అప్పటి నుంచి నా ఒక్కగానొక్క కూతుర్ని వజ్రంలా తయారు చేస్తాను అంటూ కంకణం కట్టుకుంది. చిన్నప్పటి నుంచి నన్ను ఒక గొప్ప స్థానంలో చూడాలని తన కోరిక. ఫస్ట్ స్టాండర్డ్ నుంచే నా చదువు విషయంలో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టింది. స్కూల్లో పేపర్ షోయింగ్ రోజు వచ్చిందంటే నా గుండెలు దడదడలాడేవి. అన్ని సబ్జెక్టులోనూ నేనే ఫస్ట్ రావాలి. మరొకరికి ఎవరికైనా వస్తే వాళ్ళ పేపర్ లాక్కుని పట్టి పట్టి చూస్తూ, ఈ ప్రశ్నకు సమాధానం సరిపోలేదు, ఫుల్ మార్కులు ఎలా ఇచ్చారు, మీరెలా అడ్డదిడ్డంగా దిద్దడం వల్లే మా అమ్మాయికి అన్యాయం జరుగుతోంది, ఈ 2 పేపర్లు రీవాల్యూ చేయండి అంటూ టీచర్ల మీద ఎగిరిపడేది. ఆ తంతు చూసి అంత చిన్న వయసులో కూడా నేను సిగ్గుపడాల్సి వచ్చేది. చదువు ఒకటే కాదు, ఆటల్లోనూ ఫ్యాన్సీ డ్రెస్ పోటీల్లోనూ నేనే ఫస్ట్ రావాలి. తేడా వస్తే మొహమాటం లేకుండా విరుచుకుపడిపోయేది మా టీచర్ల మీద. ఆ పరిస్థితి రాకుండా ఉండటానికి నేను చాలా కష్టపడేదాన్ని. అన్ని సబ్జెక్టులోనూ ఫస్ట్ వచ్చేదాన్ని. స్కూల్లో అమ్మ రాద్ధాంతం చేయడానికి అవకాశం ఇచ్చేదాన్ని కాదు. 7th standard వచ్చే వరకు నా ఇబ్బందులు ఒక విధంగా ఉంటే, అది దాటాక మరొక రకపు ఇబ్బందులు కష్టాలు మొదలయ్యాయి. అప్పటి నుంచి అమ్మ పెట్టే ఆంక్షలు చూస్తే నేను చిన్నపిల్లను పెద్దదాన్నో తెలిసేది కాదు. బట్టలు సరిగ్గా వేసుకో, నువ్వు ఇంకా చిన్నపిల్లవని అనుకుంటున్నావా అనేది ఒక్కొక్కసారి. ఏమిటా మాటలు, పెద్ద నాపసానిలాగా, చిన్నపిల్లవి చిన్నపిల్లలానే ఉండు అనేది మరోసారి. అప్పటి నుంచి అంతా గందరగోళంగా ఉండేది. దాంతో టెన్షన్ కూడా వస్తూ ఉండేది. ఏ పరిస్థితుల్లోనూ నేను చిన్నపిల్లగా ప్రవర్తించాలో, ఏ పరిస్థితుల్లో పెద్దదానిలా వ్యవహరించాలో నాకు అర్థమయ్యేది కాదు. నా తోటి పిల్లలకు ఏదైనా సమస్య వస్తే వాళ్ళ తల్లులతో చెప్పుకుంటారని విన్నాను. కానీ అమ్మ నాకు ఆ చనువు ఎప్పుడూ ఇవ్వలేదు. అలా ఇస్తే డిసిప్లిన్ తప్పుతానని ఆమె అభిప్రాయం. నీకు తెలుసుగా ఈ వయసులో ఆడపిల్లలకు ఎదురయ్యే కష్టాలు. ఎదిగే కొద్దీ శరీరంలో చాలా మార్పులు వస్తుంటాయి. దాంతో అందరి చూపులు మా మీదే. వయసుతో సంబంధం లేకుండా చిన్నా పెద్ద గుచ్చిగుచ్చి చూస్తుంటే సిగ్గుతో చచ్చిపోతున్నాను. కాస్త అందంగా ఉంటాను కాబట్టి వీధిలో వాళ్ళు కొరుక్కు తినేలా చూస్తుంటారు. స్కూల్లో మగపిల్లలు వెంటబడుతున్నారు. ఒకరిద్దరూ ఇంకో అడుగు ముందుకేసి ప్రేమలేఖలు ఇవ్వడానికి ప్రయత్నించారు. ధైర్యం చేసి ఇదంతా అమ్మకు చెప్పుకుంటే, నువ్వు తిన్నగా ఉంటే మగపిల్లలు నీ వెనక ఎందుకు పడతారు, లోపమంతా నీలోనే ఉందనిపిస్తుంది అనేసింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది.
నా హృదయాన్ని ఎవరో గట్టిగా పిండినట్లు గిలగిలలాడిపోయాను. చప్పున బిందుని అక్కున చేర్చుకుని ఓదార్చే ప్రయత్నం చేశాను. బిందు చెప్పడం కొనసాగించింది. నాతోటి ఆడపిల్లలు స్వేచ్ఛగా తిరుగుతుంటే నా మీద ఎన్నో ఆంక్షలు. వాళ్ళలా జుట్టు విరపోసుకుని హెయిర్ బ్యాండ్ పెట్టుకునే స్వాతంత్రం లేదు. టీషర్ట్, జీన్స్ ప్యాంట్ వేసుకుని తిరగాలన్న కల కలలాగే మిగిలిపోయింది. ఆడపిల్లలకు అంత స్వేచ్ఛ ఇవ్వకూడదట. స్వేచ్ఛ ఇవ్వడం వల్లనే ఆడపిల్లలు పాడైపోతున్నారట. ఎవరెవరు ఎలా పాడైపోయారో ఉదాహరణలతో చెబుతూ నాకు బ్రెయిన్ వాష్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అంతెందుకు, అశ్లేష్తోనూ అభినవ్తోనూ నేను చనువుగా ఉండకూడదని ఆంక్ష పెట్టింది. అనగానే షాక్ తిన్నట్టు చూశాను. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరితో కలిసి ఆడుకున్నాను. అన్నదమ్ములు లేని లోటు వాళ్ళ వల్లే తీరింది నాకు. ఆ విషయం అందరికీ తెలుసు. అయినా అమ్మకి అనుమానం తప్పడం లేదు. ఇంతకన్నా నరకం ఎక్కడైనా ఉంటుందా అంటూ నన్ను పట్టుకుని ఏడుస్తున్న బిందుని ఓదార్చడం సాధ్యం కాలేదు. ఎందుకంటే నా ఏడుపు కూడా కట్టలు తెంచుకుంది. నేనే ముందు తేరుకుని బిందుని ఓదార్చాను. ఊరుకో తల్లి, ఈ కష్టాలు కలకాలం ఉండవు, మీ అమ్మకు నేను చెప్తానులే అనేశాను. కానీ నా చేతుల్లో కూడా ఏమీ లేదని నాకు తెలుసు. అలా కొన్నేళ్లు గడిచాయి. మంచి మార్కులతో బిందు ఇంటర్మీడియట్ పాస్ అయింది. హైదరాబాద్లో పేరుగాంచిన విమెన్ ఇంజనీరింగ్ కాలేజీలో బిందుని చేర్చింది సుమిత్ర. దూరంగా పంపడం ఇష్టం లేకపోయినా అక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్లు ఎక్కువగా ఉంటాయని, బీటెక్ పూర్తయిన వెంటనే మంచి ఉద్యోగం దొరుకుతుందని అక్కడే చేర్చాల్సి వచ్చింది. అక్కడ కూడా సుమిత్ర తక్కువేమీ తినలేదు. బిందు రూమ్మేట్స్తో మీటింగ్ పెట్టి ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఏమేమి చేయకూడదు అంటూ నీతి బోధలు చేయడమే కాకుండా వార్డెన్కు కూతురు గురించి అనేక జాగ్రత్తలు చెప్పి ఆమె ఫోన్ నెంబర్ తీసుకుని రోజు ఫోన్ చేసి కూతురు గురించి తెలుసుకుంటానని చెప్పింది. అలాంటి పేరెంట్స్ని ఎప్పుడూ చూడని వార్డెన్కి దిమ్మ తిరిగిపోయింది. ఒకసారి అనుకోకుండా నేను మా వారు హైదరాబాద్ రావాల్సి వచ్చింది. మా వారి బాబాయికి గుండె నొప్పి రావడంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆయన్ని చూడటానికి ట్యాక్సీలో బయలుదేరాం. కానీ దారిలో ట్యాక్సీ ట్రబుల్ ఇచ్చింది. డ్రైవర్ రిపేర్ చేస్తుండగా మా వారు అక్కడే ఉండిపోయారు. నేను అలా నడుస్తూ చల్లగా వీచే గాలిని ఆస్వాదిస్తూ ఉండగా కాస్త దూరంలో కొంతమంది ఆడపిల్లలు హడావిడి చేస్తూ కనిపించారు. వాళ్ళ హడావిడి ఏమిటో చూద్దామని అటువైపుగా నడిచాను. ట్రాఫిక్ లేకుండా ఖాళీగా ఉన్న రోడ్డు పక్కన బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు. ఒక అమ్మాయి కేక్ కట్ చేస్తుంటే మిగిలిన పిల్లలు బర్త్డే సాంగ్ పాడుతూ గ్రీట్ చేస్తున్నారు. అందరి చేతుల్లోనూ బీర్ సీసాలు ఉన్నాయి. పొట్టి నిక్కర్లు, స్కర్ట్లు, బిగుతుగా ఉన్న షర్ట్లు సిటీ కల్చర్ని ప్రతిబింబిస్తున్నాయి. వాళ్ళలో హుషారుగా కేకలేస్తున్న బిందుని చూసి నాకు మతిపోయింది. అక్కడున్న వాళ్ళెవ్వరికీ తీసిపోనట్లుంది దాని డ్రెస్సు. అప్పటికి 2 బీరు సీసాలు ఖాళీ చేసినట్లుంది. దాని వాలకం చూస్తే అక్కడ ఏమీ అనడం బాగుండదని దానికి కనబడకుండా అక్కడ నుంచి తప్పుకున్నాను. మర్నాడు బిందుని కలిశాను దాని హాస్టల్లో. నెమ్మదిగా నిన్న జరిగింది అంతా చూసినట్లు చెప్పాను. దాంతో అది షాక్ తింది. తప్పు చేసినట్టు తలదించుకుంది. ఏడుపు ఒకటే తక్కువ. నీలాంటి అమ్మాయి ఇలా మారడం సహజం. ఇంటి దగ్గర ఎన్నో ఆంక్షలతో జైల్లో గడిపినట్లు బతికావు. ఇప్పుడు ఒక్కసారిగా స్వేచ్ఛ వచ్చేసరికి దాన్ని దుర్వినియోగం చేస్తున్నావు. తప్పుదారిలో వెళ్తున్నావు. నీ తప్పు తెలుసుకో.
ఆడపిల్లలకు, ఆడపిల్లలనే కాదు ఏ పిల్లలకైనా స్వేచ్ఛ ఎంత అవసరమో నియంత్రణ కూడా అంతే అవసరం. ఇలా హద్దు మీరడం ఎవరికీ మంచిది కాదు. తల్లి తర్వాత తల్లిలా చెబుతున్నాను, నా మాట వింటావు కదూ అంటూ తన చేతుల్ని నా చేతుల్లోకి తీసుకున్నాను. అదేం మాట అత్తయ్యా, మీరు నాకు తల్లి కన్నా ఎక్కువే. నిజమే, నేను తప్పు చేశాను. ఇక నుంచి చెడు మార్గంలో నడవను. నేనెంతో ప్రాణంగా ప్రేమించే మీ మీద ఒట్టేసి చెప్తున్నాను అంది నా చేతుల్లో ముఖం దాచుకుంటూ. ఆర్తిగా దగ్గరికి తీసుకుని దాని నుదుటి మీద ముద్దు పెట్టి, నాకు నమ్మకముంది, ప్రమాణం చేయనవసరం లేదు అన్నాను. ఆనాటి నుంచి బిందు ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. బుద్ధిగా ఉండి చదువు పూర్తి చేసింది. ఇంటికి తిరిగి వచ్చాక బిందు మీద ఒత్తిడి మళ్లీ పెరిగింది. ఈసారి కారణం పెళ్లి సంబంధాలు. బిందు ఎక్కడ ఉద్యోగం చేసినా తమతో పాటు అల్లుడు కూడా ఆ ఊర్లో ఉండాలని కండిషన్ పెట్టింది సుమిత్ర. ఆ కండిషన్ కారణంగా చాలా మంచి సంబంధాలు తప్పిపోయాయి. తల్లి మాట వింటే తన జీవితం నాశనమైపోతుందని గ్రహించిన బిందు 6 నెలలు ఓపిక పట్టి ఆ తర్వాత తన క్లాస్మేట్ అరవింద్ను రహస్యంగా వివాహం చేసుకుని చెన్నైకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి సుమిత్ర కూతురుతోనే కాకుండా నాతో కూడా అన్ని సంబంధాలు తెంచేసుకుంది. నువ్వు ఒక పాడు పని చేసి దానికో మార్గం చూపించావు, నీ వల్లే అది అలాంటి పెళ్లి చేసుకుంది అంటూ నా మీద మండిపడింది. ఇప్పటికీ సుమిత్ర కోపం చల్లారలేదు, తన మనసు మారలేదు. ప్రజ్ఞ ఫంక్షన్కి నేను, మా వారు, అశ్లేష్ వెళ్లేసరికి బిందు ముఖం 1000 క్యాండిల్ బల్బులా వెలిగిపోయింది. మా వాడు ప్రజ్ఞకు మంచి బట్టలు పెట్టి 2 తులాల గొలుసు మెల్లో వేసి మనస్ఫూర్తిగా దీవించి మేనమామ బాధ్యత నిర్వహించాడు. ఇది నా అనుకుని అదృష్టం అని అంటూ బిందు నన్ను వాటేసుకుని ఆనంద పుష్పాలు రాల్చిన దృశ్యం నేనెప్పటికీ మర్చిపోలేను. ఆ తతంగం పూర్తవుతుండగా బిందు తండ్రి సూర్యం ఇంట్లో అడుగుపెట్టేసరికి అందరం సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉండిపోయాం. మొట్టమొదటిసారిగా మనవరాల్ని చూస్తున్న సూర్యాన్ని ఆనందం, దుఃఖం కలగలుపుగా చుట్టుముట్టడంతో వివసుడైనట్లుగా ఉండిపోయాడు చాలాసేపు. భార్యకు తెలియకుండా అతను వచ్చినట్లు తెలిసింది. నీకు మంచి రోజులొచ్చాయి, త్వరలోనే మీ అమ్మ కూడా వస్తుంది అన్నాను నా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ. నాకు అదే ఆశ అంది ఆనందంగా. వెళ్లే ముందు బిందీతో, ఇక నీ కూతురికి మొదలవుతాయి టీనేజ్ సమస్యలు. ఒక తల్లి ఎలా ఉండకూడదో తెలుసుకున్నావు కదా. ప్రజ్ఞ మరో బిందులా బాధపడకూడదు. నీ కూతురికి అమ్మ కన్నా ముందు నువ్వు మంచి స్నేహితురాలివి కావాలి అన్నాను. తప్పకుండా అత్తయ్య, నా అనుభవాల నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను, మర్చిపోను అంది బిందు ప్రేమగా నా చేతిలో చెయ్యి వేస్తూ. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.